అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ప్రధానమైనటువంటి అంశం ముస్లిం సమాజపు ప్రజలు ముస్లిమేతరుల పండుగలకు శుభాకాంక్షలు చెప్పవచ్చా మరియు వారి పండుగ వ్యవహారాల్లో పాలు పంచుకోవచ్చా మరియు వారిచ్చేటువంటి తీర్థప్రసాదాలు స్వీకరించవచ్చా? ఒకవేళ ఈ విధంగా చేయకపోతే ఒక ముస్లిం సమాజంలో శాంతిని స్థాపించడానికి వ్యతిరేకి, ఒక మతోన్మాది, ఒక మత ఛాందసవాది అని ప్రజలు ఏవైతే టైటిల్స్ ఇస్తూ ఉన్నారో ఇది వాస్తవానికి ఎక్కడి వరకు సమంజసమైనటువంటి విషయం? ఈ ప్రశ్నకు సమాధానాన్ని ఈరోజు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం రండి. మహాశిలరా, ఈ ప్రపంచంలో అనేక మతాలు ఉన్నాయి. ప్రతి మతానికి కూడా దాని ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనలు, షరతులు తప్పకుండా ఉంటాయి. అదేవిధంగా ఇస్లాం ధర్మానికి కూడా ఐదు ప్రత్యేకమైనటువంటి మూల స్తంభాలు ఉన్నాయి. వాటినే ఇస్లాం మూల స్తంభాలు అని పిలవడం జరుగుతుంది. అవి కలిమా, నమాజ్, రోజా, జకాత్, హజ్. ఇందులో మొదటిది, అతి ముఖ్యమైనటువంటిది, అతి ప్రధానమైనటువంటిది తౌహీద్. తౌహీద్ అంటే అర్థం దేవుని ఏకత్వం. అంటే సరళ భాషలో మనం చెప్పాలి అంటే ఈ సమస్త సృష్టికి యజమాని, పాలకుడు, పోషకుడు ఒకే ఒక సృష్టికర్త అయిన అల్లాహ్ తప్ప మరెవ్వరూ లేరు. ఆయనను మాత్రమే ఆరాధించాలి, మరెవ్వరిని కూడా ఆయనకు సహవర్తులుగా నిలబెట్టకూడదు. ఇంకా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన యొక్క దైవ సందేశహరులు. ఇది ప్రధానమైనటువంటి మొట్టమొదటి విశ్వాసం ఇస్లామీయ మూల స్తంభాలలో. ఇక మహాశిలరా, ఈ విశ్వాసాన్ని నెరవేర్చడం కోసం ఒక దైవ విధేయుడైనటువంటి ముస్లిం అహర్నిశలు కూడా నూటికి నూరు శాతం తన జీవితాంతం మనస వాచ కర్మేణ త్రికరణ శుద్ధితో ప్రయత్నం చేయాలి అనేది అతి ముఖ్యమైనటువంటి, అతి ప్రధానమైనటువంటి అంశం ఈ యొక్క తౌహీద్ నెరవేర్పులో.
మరి మహాసారా, ముందుగా మనం చూసినట్లయితే మానసిక పరంగా ఈ యొక్క విషయాన్ని విశ్వసించాలి. అంటే తన మనసులో సృష్టికర్త అయిన దైవం అల్లాహకు తప్ప మరెవరికి విధేయత చూపించడం కానీ, వంగి నమస్కారం చేయడం కానీ, ఇంకా వారి పేరుతో బలిదానాలు ఇవ్వడం కానీ, దైవేతరుల పేరుతో ఉపవాసాలు పాటించడం కానీ, ఇంకా దైవేతరులను సాటి కల్పించే విధంగా తాయెత్తులు కట్టుకోవడం, దిష్టి నిమ్మకాయలు తీసుకోవడం, గుమ్మడికాయలు తగిలించుకోవడం, ఎండు మిరపకాయలు తగిలించుకోవడం, నిమ్మకాయలు తగిలించుకోవడం, విభూదులు చల్లుకోవడం, ఇంకా రకరకాలుగా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇస్లాంలో నిషేధించబడ్డాయి. అంటే మనసులో వాటికి దైవత్వాన్ని అంటగట్టే విధంగా, అంటే ఇవి కూడా నాకు మేలు చేస్తాయి అనే విధంగా మీరు ఎంత మాత్రం విశ్వాసాన్ని కలిగి ఉండకూడదు. మొదటిది. రెండవది వాచ, అంటే వాక్పరంగా, అంటే నోటితో మీరు ఏదైతే కృతజ్ఞతలు తెలుపుతున్నారో, ఉదాహరణకి ఎవరైనా ఏదైనా మేలు చేస్తే మనం కృతజ్ఞతలు తెలుపుతాం. ఆ కృతజ్ఞతలు తెలిపేటువంటి దానిలో భాగంగా కొంతమంది ఏం చేస్తూ ఉంటారే అంటే, నీవు దేవుళ్ళ లాంటి వాడవయ్యా, దేవుళ్ళ వచ్చి నన్ను రక్షించావయ్యా, నీవే గనక లేకపోతే నేను ఏమైపోయేవాణ్ణో, ఈయన ఉన్నాడు కాబట్టి ఈరోజు నేను ఉన్నానండి అంటూ ఉంటారు కొంతమంది. అలా వాక్కు పరంగా దైవానికి సహవర్తులను కల్పించకూడదు. ఇది రెండవ షరతు. ఇంకా మనకు చాలా విషయాలు కనిపిస్తూ ఉంటాయి సమాజంలో. నోటితో మాటే కదా, ఏం పోయింది, రండి కస్టమర్ దేవుళ్ళారా, ప్రేక్షక దేవుళ్ళారా, ఈ విధంగా చాలా విషయాలు దైవానికి వాక్పరమైనటువంటి విషయంలో సహవర్తులను కల్పించడం ఎక్కువగా మన సమాజంలో కనబడుతూ ఉంటుంది. దాన్ని కూడా నిర్ద్వంద్వంగా ఇస్లాం ఖండించింది, నిషేధించింది. ఇక మూడవ అంశం ఈ దేవుని ఏకత్వంలో కర్మేణ, అంటే మనిషి చేసేటువంటి ఆచరణలు. ఈ ఆచరణ పరంగా కూడా ఒక దైవ విధేయుడైనటువంటి ముస్లిం నిజమైనటువంటి ముస్లిమే గనక అయినట్లయితే తన యొక్క కర్మలు కూడా ఆ సృష్టికర్త అయినటువంటి దైవం కొరకే చేయాలి. అంటే ఉదాహరణకి మీరు దాన ధర్మాలు చేస్తున్నారు, ఎవరి కోసం చేయాలి? పది మంది చూస్తే నన్ను గొప్పవాడు అనుకుంటారు, దారకరుడు అనుకుంటారు అనే భావంలో ఎంత మాత్రము చేయకూడదు. కేవలం సృష్టికర్త అయిన దైవం ఈ పని వల్ల ప్రసన్నుడైతే నాకు చాలు అనే ఉద్దేశంతో మీరు దాన ధర్మాలు చేయాలి. అలాగే ఒక వ్యక్తి నమాజ్కు వెళుతూ ఉన్నాడు, ఐదు పూట్ల కష్టపడి దైవ ఆరాధన చేస్తూ ఉన్నాడు, ఆయన ఆజ్ఞను పాటించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ఇది కూడా దైవం యొక్క మెప్పుకే చేయాలి. ఈ విధంగా నిల్చున్న, కూర్చున్న, పరుండిన, ఇంకా మీరు ఉద్యోగం చేస్తూ ఉన్న, వ్యాపారం చేస్తూ ఉన్న, వ్యవహారాలను చక్కబెడుతూ ఉన్న, జాతీయ అంతర్జాతీయ వ్యవహారాలను ముందుకు నడుపుతూ ఉన్న ఏ విషయంలో అయినప్పుడు కూడా కేవలం దైవం ప్రసన్నుడవ్వాలి అనే ఉద్దేశంతో మాత్రమే ప్రతి చర్య చేయాలని చెప్పి ఇస్లాం ఆదేశిస్తుంది. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఒక వ్యక్తి మనస వాచ కర్మేణ త్రికరణ శుద్ధితో ఏ పని చేసినా సృష్టికర్త అయిన దైవం మెచ్చుకుంటాడు, దీని ప్రతిఫలాన్ని నాకు పరలోక జీవితంలో ప్రసాదిస్తాడు, మేలు నాకు చేకూరుతుందనేటువంటి విశ్వాసంతో చేసేటువంటి వ్యక్తి యొక్క కర్మ నిష్కల్మషంగా ఉంటుంది. అతడు ఏ విధమైనటువంటి స్వార్థాన్ని మనసులో కలిగి ఉండడు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఆ సృష్టికర్త అయిన దైవానికే చెల్లుతాయి అనేటువంటి ఉద్దేశంలో చేసేటువంటి ప్రతి పని కూడా నిస్వార్థంగా, నిష్కల్మషంగా, పరిశుద్ధంగా ఉంటుంది. ఒకసారి మీరే ఓపెన్ మైండ్తో, సహృదయంతో ఆలోచించే ప్రయత్నం చేయండి మహాశిలారా. ఇక మనం ముందుకు కొనసాగినట్లయితే ఈ విధంగా మనస వాచ కర్మేణ సృష్టికర్త అయిన దైవాన్ని తప్ప మరి ఎవరిని కూడా సహవర్తులుగా కల్పించకూడదు అనేటువంటి నిబంధనల్లో భాగంగానే మనం రెండవ నిబంధనలు చెప్పుకున్నటువంటి వాక్పరమైనటువంటి విషయంలో కూడా మీరు ఎంత మాత్రము కూడా దేవునికి సాటి కల్పించకూడదు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. మొదటిది, ముస్లిమేతరులు చేసేటువంటి ఆరాధనలు, అంటే కర్మపరమైనటువంటి ఆరాధనలు. అంటే సృష్టికర్త అయిన అల్లాహ్ను వారు విశ్వసించరు కాబట్టి వారి యొక్క ధార్మిక నియమాలలో వారు విగ్రహారాధన చేస్తూ ఉంటారు, లేదా కొంతమంది అయితే ప్రవక్తలను ఆరాధిస్తూ ఉంటారు, మరి కొంతమంది అయితే నాస్తికత్వం పేరుతో తమ యొక్క మానసిక కోరికల ఆరాధన చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఎవరి రకరకాల ఆరాధనలు వారికి ఉన్నాయి. అల్హమ్దులిల్లా. మహాశిలరా, మరి ఇందులో మనం చూసినట్లయితే మనం ఎప్పుడైతే సృష్టికర్త అయిన దైవాన్ని ఏకైకుడుగా, ఆయనే సృష్టికర్త అయిన నిజమైనటువంటి సృష్టి యజమానిగా భావిస్తున్నామో అందులో ఎవరిని సాటి కల్పించకూడదన్నది మొదటి ప్రప్రథమైన నియమం. కాబట్టి ముస్లిమేతరుల పండుగల వ్యవహారాల్లో ఇతను దైవమే, అతను దైవమే, అక్కడికి వెళితే కూడా మంచి జరుగుతుంది, ఇక్కడికి వెళితే కూడా మంచి జరుగుతుంది, ఇలా ఇతనికి సాటి కల్పిస్తే తప్పేముంది, ఎవరైనా దైవాలే కదా. ఈరోజు మనం చూస్తూ ఉంటాం చాలామందిలో, నాకు పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదండి, నేను హిందువుగా పుట్టినప్పటికి కూడా నేను చర్చికి వెళ్తూ ఉంటాను, మసీదుకి వెళుతూ ఉంటాను, మందిరానికి వెళుతూ ఉంటాను, ఇంకా దర్గా దగ్గరికి వెళుతూ ఉంటాను అని చెబుతూ ఉంటారు చాలామంది. ఇది చాలా ఉదారమైనటువంటి మనసు, చాలా బ్రాడ్ మైండెడ్ విధానం అని వారు భావిస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి చూసినట్లయితే ఇది బ్రాడ్ మైండ్ కాదు, ఇది ఒక నేరో మైండ్. వాస్తవంగా మీ ధార్మిక సిద్ధాంతాలు ఏవైతే బోధిస్తూ ఉన్నాయో వాటిని మీరు త్రికరణ శుద్ధిగా పాటించండి, ఇందులో ఏ ఇబ్బంది ఉంది? ఇస్లాం కూడా మీకు బలవంతంగా మీరు అల్లాహ్ను నమ్మండి అని చెప్పి అంత మాత్రము ఆహ్వానించదే. ఉదాహరణ రాజకీయ నాయకులు కూడా మనం చూస్తూ ఉంటాం, ఎక్కడికి వెళితే అక్కడ వారి వేషాన్ని ధరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, వారి వేషధారణను తాము తమ శరీరంపై వేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వాస్తవానికి వారి మనసులో మాత్రం ఆ ధర్మం పట్ల సరైనటువంటి అవగాహన లేకపోవచ్చు, లేదా అసలు ఆ ధర్మాన్ని అంటేనే ఇష్టపడకపోయి కూడా ఉండవచ్చు. మరి ఉన్నటువంటి విషయాన్ని ఉన్నటువంటి విధంగానే వ్యక్తం చేయాలి తప్ప ద్వంద్వ వైఖరి అంటే రెండు నాలుకల విధానం ఏదైతే ఉందో దీన్ని ఇస్లాం ఎంత మాత్రం కూడా అంగీకరించదు. కాబట్టి సహృదయంతో మీ యొక్క విశ్వాసాన్ని ఎదుటి వారికి ప్రకటించండి, తెలియచేయండి. ఒకవేళ అర్థం చేసుకున్నాడు అల్హమ్దులిల్లా, దైవ కారుణ్యం. ఒకవేళ అర్థం చేసుకోలేదు అంటే అది అతని ఇష్టం తప్ప మీ తప్పు ఏమి కూడా కాదు. అందుకోసం మీరు అతడి ముందు నటించేటువంటి ప్రయత్నం చేయకూడదు అని ఇస్లాం ఆజ్ఞాపిస్తుంది. ఈ నటన ఎప్పుడైతే మొదలుపెట్టామో జీవితాంతం నటించుతూ ఉండాల్సిందే. ఎందుకంటే నేను ఆ వ్యక్తి కోసం నా ధర్మానికి అన్యాయం చేసే ప్రయత్నం చేస్తాను, దీని కారణంగా నా మనసులో బాధ జనిస్తుంది, పరిపూర్ణంగా నేను నమ్మినటువంటి ధర్మానికి నేను న్యాయం చేయలేకపోతాను. మరి అటువంటి సందర్భంలో అతని దగ్గర ఒకలాగా, ఇతని దగ్గర ఒకలాగా, మరొకటి దగ్గర మరొకలాగా, ఏ ఉద్దేశంతో ఇన్ని ముఖాలతో నేను సమాజంలో నడుస్తూ ఉన్నాను అంటే ప్రపంచపు స్వార్థం. అతని దగ్గర మంచివాడు అనిపించుకోవాలి నేను, ఇతని దగ్గర కూడా మంచివాడు అనిపించుకోవాలి, అతడి దగ్గర కూడా మంచివాడు అనిపించుకోవాలి, ఎవరి దగ్గర కూడా చెడ్డవాడు అనిపించుకోకూడదు నేను అన్న ఒక మానసిక వ్యాధే దీనికి ప్రధానమైనటువంటి కారణం. కాబట్టి ఇటువంటి మానసిక వ్యాధిని ఇస్లాం ఎంత మాత్రమూ ఇష్టపడదు. ఒక సందర్భంలో మీరు చూసినట్లయితే రెండు ప్లస్ రెండు is equal to నాలుగు, రెండు ప్లస్ రెండు is equal to ఐదు, రెండు ప్లస్ రెండు is equal to ఎనిమిది, రెండు ప్లస్ రెండు is equal to పది అని రకరకాలుగా చాలామంది అంటూ ఉన్నారు. అటువంటి సందర్భంలో ఎవరి మనసు నొప్పించకూడదు కదా మనం. కాబట్టి ఎవరిని మనం తప్పు అనొద్దు, ఎవరి విశ్వాసం వారిది. సరే, మీరు కరెక్టే, మీరు కరెక్టే, మీరు కరెక్టే, మీరు కరెక్టే, మీరు కరెక్టే, ఇక్కడ ఎవరు కరెక్ట్? మహాశిలరా, ఇదా సరైనటువంటి విధానం? లేదా ఒకసారి ఆగి సహృదయంతో శాంతిపూర్వకంగా ఆలోచించడం, అధ్యయనం చేయడం మంచిదా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి మహాశిలరా, ఇస్లాం ధర్మపు యొక్క నియమ నిబంధనలు చాలా స్పష్టమైనటువంటివి. లా ఇక్రహ ఫిద్దీన్ ఖత్తబయ్యును రుష్దు మినల్ గై. ధర్మంలో బలాత్కారం ఏమీ లేదు. సత్యవాక్కు అసత్యవాక్కు నుండి వేరు చేయబడింది. ఇష్టమున్నవారు సత్యాన్ని స్వీకరించవచ్చు, అయిష్టంగా ఉన్నవారు దీన్ని ధిక్కరించవచ్చు. సూరా బకరా రెండవ అధ్యాయము రెండు వందల యాభై ఆరవ ఆయతలో దైవం స్పష్టంగా తెలియచేయడం జరిగింది. కాబట్టి ఈ ముస్లిమేతరుల పండుగల వ్యవహారాలు కానివ్వండి, వారికి పండుగ శుభాకాంక్షలు చెప్పేటువంటి విషయంలో కానివ్వండి, వారి ప్రసాదాలను స్వీకరించే విషయంలో కానివ్వండి, ఇస్లాం ఎంత మాత్రము అనుమతి ఇవ్వదు మహాశయ. అలాగని వారితో మీరు ద్వేషాన్ని కలిగి ఉండండి అని ఆజ్ఞాపిస్తుందా అంటే లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, నీ పొరుగువాడు ఆకలిగా ఉంటే నీవు కడుపు నిండా భోజనం చేసి నిద్రపోయినట్లయితే నీవు అసలు ముస్లింవే కాదు, నీవు నిజమైనటువంటి విశ్వాసివే కాదు, నీవు నిజమైనటువంటి దాసుడు, దైవ దాసుడవే కాదని చెప్పి తెలియజేశారు. ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఏ పొరుగువాడి వల్ల అయితే అతడు ముస్లిం అయి ఉండి వేరే పొరుగువాడు అతడి వల్ల ఇబ్బందికి గురవుతున్నాడో, నష్టానికి గురవుతున్నాడో, కష్టానికి గురవుతున్నాడో, ఇబ్బందికి గురవుతున్నాడో ఇతడు అసలు ముస్లిమే కాదని చెప్పి తెలియజేసినటువంటి ఉత్తమమైనటువంటి ధర్మం ఇస్లాం ధర్మం. కాబట్టి ఇస్లాంలో ద్వంద్వ వైఖరి లేదు, రెండు ముఖాల ధోరణి లేదు, రెండు నాలుకల ధోరణి అస్సలు లేదు. కాబట్టి ఉన్న విషయాన్ని ఉన్న ఉన్నని ఉన్నట్లుగా ఎదుటి వ్యక్తికి తెలియజేసే ప్రయత్నం చేయమంటుంది ఇస్లాం ధర్మం. అంతే తప్ప జీవితాంతం నటనతో ఎదుటి వ్యక్తుల్ని మోసం చేస్తూ మీది తినాలి మాది తినాలి అనుకుంటూ ఒకరికొకరు డప్పు కొట్టుకుంటూ మీరు ముస్లిం సమాజ ప్రజలు ఇతరులను మోసం చేయకండి అని చెప్పి ఆజ్ఞాపిస్తుంది మహాశర. కాబట్టి మహాశర దీని గురించి ఆలోచించండి. సహృదయపూర్వకంగా నేను మనవి చేసుకునేటువంటిది ఏంటంటే, ముస్లిం సమాజపు ప్రజలు మీ యొక్క పండుగ వ్యవహారాల్లో, ప్రసాదపు వ్యవహారాల్లో, పండుగ శుభాకాంక్షల వ్యవహారాల్లో పాలు పంచుకోవడం లేదు అంటే అది మీపై ఉన్నటువంటి ద్వేషం కాదు, వారు అనుసరిస్తున్నటువంటి ధర్మంపై ఉన్నటువంటి ప్రేమ మాత్రమే. కాబట్టి ఆ ప్రేమతో ఎప్పుడైతే ఒక ముస్లిం తన యొక్క ధర్మాన్ని అనుసరిస్తూ ఆచరిస్తూ ఉన్నాడో అతడు పరిపూర్ణమైనటువంటి విశ్వాసి, విధేయుడు, దైవ ఆజ్ఞాపాలన చేసేవాడు. అతడి జీవితంలో మీకు అనేకమైనటువంటి శుభాలు చేకూరుతాయి. అతడు నమ్మదగినవాడై ఉంటాడు. అతడు మీరు వస్తువు ఇస్తే దాన్ని కాజేసేవాడై ఉండడు. అతడిని ఏదైనా మీరు తీసుకురమ్మన్నారు అంటే మీకు డబల్ డబల్ రేట్లు వేసి మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేయడు. అతడు వడ్డీ వ్యవహారాల్లో పాలు పంచుకోడు, పేదల రక్తాన్ని పీల్చే ప్రయత్నం చేయడు, అధికంగా దాన ధర్మాలు చేస్తాడు, నీతి నిబద్ధతలతో జీవితం గడపడానికి ప్రయత్నం చేస్తాడు, పరిశుభ్రతను పాటించడానికి ప్రయత్నం చేస్తాడు. ఇలా రకరకాల యొక్క బెనిఫిట్స్, లాభాలు ఏవైతే ఉన్నాయో సమాజానికి ఒక నిజమైనటువంటి ముస్లిం వల్ల ఉన్నాయి. కాబట్టి ఈ వైఖరి లేనటువంటి ముస్లింలు ఎవరైతే ఈ విశ్వాసంపై ఉండరో, ఐదు పూటలు నమాజ్ చేయరో, ఇస్లామీయ విలువలేంటో తెలియదో, దాన్ని ఆచరించే ప్రయత్నం చేయరో, వారు మాత్రమే మిమ్మల్ని మోసం చేస్తూ మేము మీ ప్రసాదం తినేస్తామండి, మీ విశ్వాసాన్ని మేము అంగీకరిస్తామండి, మేము సృష్టికర్త అయిన దైవం ఒక్కడే అల్లాహ్ అని చెప్పి విశ్వసిస్తామండి, ముస్లిం సమాజంలో పుట్టినందుకు మీతో పాటు విగ్రహారాధనలు కూడా పాలు పంచుకుంటామండి, మీ ప్రసాదాలు కూడా తినేస్తామండి, మాకు పెద్దగా తేడా ఏం లేదండి అంటారు. ఇక ఈ వ్యక్తి ఏ సమాజానికి చెందినవాడో ఒక్కసారి మహాశయులారా మీరే చెప్పండి. స్వచ్ఛంగా ఒక సిద్ధాంతం తరపున నిష్ఠగా ఉండేటువంటి ప్రయత్నం ప్రతి ముస్లిం చేయాలి. ఇంకా ముస్లిమేతరుడైనప్పుడు కూడా తన యొక్క సిద్ధాంతాలకు న్యాయం చేసే ప్రయత్నం చేయాలి తప్ప తనను తాను మోసం చేసుకుంటూ ఇతరులను మోసం చేయడం ఇది చాలా పెద్ద తప్పు. సామాజిక పరంగా అయినప్పటికీ కూడా, ఇస్లాం ధర్మపరంగా అయినప్పటికీ కూడా ఈ విషయాన్ని ఉన్నతమైనటువంటి హృదయంతో ఆలోచన చేస్తారని, ఇస్లామీయ విలువల్ని, సిద్ధాంతాల్ని ఓపెన్ మైండ్తో ఆలోచిస్తారని, విమర్శనాత్మకంగా అయినప్పుడు కూడా ఇస్లామీయ విలువల్ని తెలుసుకుంటారని, ఇష్టమైతే ఇస్లాం ధర్మాన్ని స్వీకరించేటువంటి ప్రయత్నం కూడా చేస్తారని వీక్షక మహాశయులందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.